హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈ వ్లాగ్ ఏంటంటే రీసెంట్గా మేమందరం మా ఫ్యామిలీ అంతా కలిసి మా తమ్ముడు వాళ్ళ కొడుకు ఫస్ట్ బర్త్డే అనమాట. సో ఫస్ట్ బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. ఈ శారీ వచ్చేసి మా అమ్మ నాకు తరుణ్ పుట్టినప్పుడు అంటే పుట్టింటి చీరలు అని చెప్పేసి పెడతారు కదా బాబుకి, అండ్ అలాగే మనకు పుట్టింటి వాళ్ళు పురుడు పోస్తారు కాబట్టి పుట్టి పురుడు బట్టలు అంటారు, పురుడు పురిటి బట్టలు అంటారు కదా. సో అప్పుడు నాకు అమ్మ ఈ శారీ అనేది నాకు పెట్టిందనమాట. ఈ శారీ అండ్ ఇంకొక శారీ ఉంది. సో ఇంకా ఆ రోజు ఇది కట్టుకోక చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, సరే ఓకే ఇది కట్టుకుందాం అని చేసి ఆ రోజు ఆ శారీ తీశాను. అండ్ అలా ఇది నా బ్లాక్ బిట్స్ అండి, నాకు చాలా ఇష్టమైన బ్లాక్ బిట్స్ అనమాట. అండ్ ఇంకా నేను నా దగ్గర ఉన్న డబుల్ బుట్ట జుమ్కాస్, డబుల్ బుట్ట బుట్టలు ఉన్నాయి కదా, సో వాటితోటి సింపుల్గా రెడీ అవుతున్నాను. యాక్చువల్లీ ఆ డబుల్ బుట్ట కమ్మలు అనేవి నేను మా తరుణ్ పుట్టక ముందు ఒకటి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని ఒకటి చేసేదాన్ని అనమాట. సో తను ఉన్నప్పుడు అప్పుడు నా ఫస్ట్ శాలరీ తోటి తీసుకున్న జుంకాలు అనమాట అవి. సో నాకు చాలా ఫేవరెట్. అప్పట్లోనే అవి నాకు అరౌండ్ ఫిఫ్టీన్ థౌజండ్ పడ్డాయండి, అంటే పదహైదు వేలు పడ్డాయి అనమాట. అంటే ఫైవ్ గ్రామ్స్ ఉంది, ఫైవ్ గ్రామ్స్కి అండ్ అలాగే ట్వంటీ ఫోర్ క్యారెట్ అనమాట అవి. సో అవి నాకు అప్పుడు పదహైదు వేలు పడింది. అంటే ఇప్పుడు ఈజీగా ఎంత లేదా ఒక యాభై వేలు వస్తాయి <laughs> వాటికి. సో అది. అండ్ ఇంకా ఇప్పుడు ఏంటంటే రెగ్యులర్గా డైలీ మార్నింగ్ నేను జీరా వాటర్ తాగుతానండి. వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ, థైరాయిడ్ కంట్రోల్ అవ్వాలనుకున్న వాళ్ళు కానివ్వండి, ఎర్లీ మార్నింగ్ పరగడుపున జీలకర్ర వాటర్ తాగండి, గోరువెచ్చనివి. ఖచ్చితంగా మీ వెయిట్ అనేది తగ్గుతారు, థైరాయిడ్ కూడా కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఇది నాకు రాధా చెప్పిన టిప్ అండి. రాధాకి నేను చెప్పినాను, రాధా జీలకర్ర వాటర్ తాగు బరువు తగ్గుతా. నాకైతే జీలకర్ర వాటర్ డైలీ తాగానంటే ఒక వన్ వీక్ టెన్ డేస్లోనే నా వెయిట్ అనేది నాకు అర్థమైపోద్ది అనమాట. అంత బాగా ఎఫెక్ట్గా పనిచేస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి, ఓకే. ఇంకా ఆ రోజు మార్నింగ్ పిల్లలు ఇద్దరు స్కూల్ పంపించేసాను. మార్నింగ్ టిఫిన్ చేసేసాను, సింపుల్గా పప్పు చేసేసి. సాయికి చాలా ఇష్టం అనమాట ఈ ఏమంటారు ఒట్టిపప్పు అనేది. సో అది చేసి కొంచెం మామిడికాయ పచ్చడి పెట్టేసి పంపించేసాను అనమాట. అండ్ అలాగే మార్నింగ్ కొన్ని బాదం పప్పులు కూడా నైటే నానబెట్టున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇస్తానన్నమాట చేతికి, వ్యాన్లో కూర్చొని తినేస్తారనమాట హ్యాపీగా. సో ఇంక వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంట్లో వర్క్స్ అన్నీ చేసేసుకొని ఇంకా రెడీ అయిపోయాను అనమాట. రెడీ అయిపోయి కొంచెం చపాతీ చేసుకుందామని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఏమంటే అమ్మ నేను ఆ రోజు కర్రీ చేశానని తెలియక అమ్మ ఇంట్లో నార్మల్గా పప్పు చేసిందనమాట. పప్పు పచ్చిమిర్చి టమాటా పప్పు చేసింది. సో అది తీసుకొచ్చి ఇచ్చింది. సరే అని చెప్పేసి ఉప్మా కూడా జస్ట్ కొంచెమే ఉందిలేండి, ఇంకా అందుకని చెప్పేసి జస్ట్ ఒక వన్ చపాతీకి మాత్రమే పిండి కలిపేసి నా వరకు ఒక వన్ చపాతీ కొంచెం ఉప్మా తినేసి రెడీ అయిపోయాను అనమాట. రెడీ అవుతున్నాను.
అండ్ ఇంకో విషయం ఏంటంటే నిన్న నేను ఒక వ్లాగ్ అనేది అప్లోడ్ చేశాను మార్నింగ్. అయితే ఏమైందంటే దాంట్లో నేను ఆ వీడియో నిన్న మార్నింగ్ వీడియో ఒకటి అప్లోడ్ చేసి డిలీట్ చేసేస్తాను అన్నమాట. ఒక half an hour to one అవర్కి ఆ వీడియో డిలీట్ చేసేస్తాను. ఎందుకంటే తర్వాత నేను చూశాను వీడియో, అక్కడక్కడ మ్యూజిక్ అనేది ఓవర్గా వచ్చేస్తుంది అనమాట. అంటే మ్యూజిక్ వాల్యూమ్ అనేది తగ్గించలేదు నేను, అలానే సెట్ అయిపోయిందనమాట. దానివల్ల నేను మాట్లాడింది వినిపించకుండా అంత ఎక్కువ మ్యూజికే వచ్చేస్తుందని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఆ వీడియో అనేది డిలీట్ చేసేసాను అనమాట. యాక్చువల్లీ నిన్న నేను పోస్ట్ చేసిన వ్లాగ్ కూడా చాలా మంచి వ్లాగ్ అప్లోడ్ చేశాను. చాలా కష్టపడి ఎడిటింగ్ చేసి చా అంతా చేశాను, కానీ చాలా టైం తీసుకొని, కానీ అనుకోకుండా అలాగా అది మ్యూజిక్ అనేది ఎక్కువ రావడం వల్ల వీడియో డిలీట్ చేసేసాను అనమాట. సో ఆ వ్లాగు రేపు అప్లోడ్ చేస్తాను, ఓకేనా? సో అండ్ వీడియోస్ నచ్చితే డెఫినెట్గా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? సో మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉంటుందని నేను నమ్ముతున్నాను. ఎందుకు అంటే లైక్ నా ఫాలోవర్స్ నన్ను స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు. నేనంటే ఏంటి, what is what అనేది బాగా తెలుసు కాబట్టి ఎప్పుడు కూడా నన్ను అంటే నా మంచి రోజులలో నా చెడు రోజులలో ఎప్పుడు నాకు తోడున్న ఎవరంటే నేను ఒక్కటే చెప్తాను, నా ఫాలోవర్స్ అనమాట. నా ఫాలోవర్స్ నిజంగా అంత మంచి సపోర్టు, అంత మంచిగా నాకు ఏమంటారు, ఎలా చెప్పాలి, ఒక పాజిటివ్గా నాకు కామెంట్స్ చేయడం కానీ, పాజిటివ్గా నాకు మెసేజ్ పెట్టడం కానీ ఎన్ అంత బాగా అనిపిస్తుంది అనమాట. ఇలా నేను ఎంత కష్టాల్లో ఉన్నా కానీ నన్ను ఏమంటారు పైకి తీసుకొచ్చింది ఎవరంటే నన్ను ఎక్కడ డౌన్ అవ్వకుండా నా ఫాలోవర్సేనండి. నిజంగా ట్రూగా చెప్తున్నాను. అంత మంచి సపోర్టు, అంత మంచిగా నాకు ఇది చేస్తున్నందుకు I'm so lucky, I'm very very happy. నన్ను కూడా మీ ఇంట్లో ఒక అమ్మాయిలాగా ట్రీట్ చేస్తూ నాకు ఎంత మంచిగా మీరు చెప్తున్నందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. And right, ఇంక ఇక్కడ ఏంటంటే నేను రెడీ అయిపోయి రెడీ అయిపోయాను. రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను వచ్చేసి మా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అమ్మ నేను ఇద్దరము మా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇంకా అక్కడి నుంచి కంబం అండి, కంబం మార్కాపురం దగ్గర ఒక విలేజ్ కంబం, ఖమ్మం కాదు, తెలంగాణ డిస్టిక్ ఖమ్మం కాదు, కంబం అనమాట. ఇంకా ఆ కంబంలో ఫంక్షన్ అనమాట యాక్చువల్లీ. సో ఇంకా మేము నేను అమ్మ స్కూటీ మీద వచ్చాము. మన మా మామయ్య కొడుకు నా మా మరిది అబ్బాయి, సో తను వాడు బైక్ మీద వచ్చాడనమాట. యాక్చువల్లీ మధ్యలో కొంచెం అక్కడక్కడ షూట్ చేద్దాం అనుకున్నాను కానీ ఎక్కడ అసలు అది కుదరలేదనమాట. అక్కడికే లేట్ అయిపోయిందని చెప్పి అరుస్తూ ఉంది మా అమ్మ. ఇంకా అందుకు వచ్చేసాము ఫాస్ట్గా, ఎందుకంటే మళ్ళీ ఫంక్షన్ అయిపోయినాక లేటుగా వచ్చామనుకోండి బాగోదు. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే పిల్లలు నేను స్కూల్కి పంపించేసి ఫంక్షన్కి వెళ్ళాము, మళ్ళీ వాళ్ళు ఎక్కడ వస్తారో ఇంటికి అని చెప్పేసి అదొక టెన్షన్ అన్నమాట నాకు. సో ఎనీవే ఫంక్షన్ స్టార్ట్ అవ్వకముందే వచ్చేసామన్నమాట. అమ్మయ్య అనిపించింది. మేము వచ్చిన తర్వాత కేక్ కటింగ్ అనేది స్టార్ట్ చేశారు. సో వీళ్ళందరూ వచ్చేసి మా రిలేటివ్స్, అదే కేక్ కట్ చేస్తుంది కదా, తను వచ్చేసి మా తమ్ముడు అనమాట, నా తమ్ముడు అవుతాడు. అండ్ మా అన్నయ్య వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అందరూ అక్కడే ఉన్నారనమాట. సో చాలా బాగా జరిగింది. ఇలా చిన్నపిల్లలకి ఫస్ట్ బర్త్డే చేయడం అనేది ఒక మంచి మూమెంట్ అండి. ఎంత బాగా అనిపిస్తుంది కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఇలాంటి మూమెంట్స్ అన్నీ మనం క్యాప్చర్ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే మన పిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాత వాళ్ళకు మనము ఇవన్నీ వాళ్ళకి చూపించినప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అక్కడ ఆ స్ప్రే అనేది వాళ్ళు చేసిన తర్వాత ఆ బాబు కంట్లో ఎక్కడ పడిందో అని చెప్పేసి అందరూ పాపం ఎంత హడావుడి, ఎంత బాధపడ్డారో. ఎక్కడ అంటే అది చిన్న విషయం కాదు కదా, చిన్న బాబు కాబట్టి కంట్లో పడితే అది కొంచెం మండుతుంది, తర్వాత ఇన్ఫెక్షన్లు ఏమన్నా వస్తే ఇబ్బంది పడతారు. సో అట్లా యాక్చువల్లీ అక్కడ బాబు కేక్ కటింగ్ జరిగేటప్పుడు ఎందుకో నాకు తెలియదు, నా కళ్ళల్లోంచి నీళ్ళు అలా కొంచెం పట్టుపట్టు వచ్చేసాయి అనమాట. ఎందుకంటే రాధా కూడా ప్రెగ్నెంట్ అయితే మాకు ఒక బేబీ వస్తుంది, మేము కూడా ఇలా సెలబ్రేట్ చేస్తాం కదా అని చెప్పేసి ఎందుకు కొంచెం ఎమోషనల్ అయ్యానండి, కళ్ళల్లో నీళ్ళు తిరిగేసేసాయి. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, రామా గారు రాధా గారు ప్రెగ్నెంటా, మీరు ఎందుకు చెప్పకుండా హైడ్ చేస్తున్నారని చెప్పేసి. అండ్ కొంతమంది వచ్చేసి రాధా గారు డెలివరీ అయ్యారు కదా, మీరు ఎందుకు చెప్పకుండా హైడ్ చేస్తున్నారని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు అనమాట. నేను రాధాను ఒకరోజు ఫన్నీగా అడిగాను, రాధా నువ్వు డెలివరీ అయ్యావు కదా నాకు ఎందుకు చెప్పలేదు అని నవ్వుతూ అడిగి సెటైర్ వేశాను. అదేం ప్రశ్నమే అని చెప్పి అడిగిందండి రాధ. లేదు ఇలా కామెంట్స్ చేశారు, రాధా గారు డెలివరీ అయ్యారు కదా మీరు ఎందుకు చెప్పకుండా హైడ్ చేశారు, రాధా గారు ప్రెగ్నెంట్ కదా మీరు ఎందుకు చెప్పట్లేదు అడుగుతున్నారు అని చెప్పేసి నేను తనని అడిగాను అనమాట ఒకరోజు ఫన్నీగా. యాక్చువల్లీ ఏంటంటే మా రాధాకి కొంచెం థైరాయిడ్ ప్రాబ్లం ఉందండి. అండ్ తను ఇంకోటి ఏంటంటే మెడిసిన్ యూస్ చేస్తుంది. సో దానివల్ల థైరాయిడ్ ఉంటే ఆబ్వియస్లీ వెయిట్ అనేది పెరుగుతాము కదా, అండ్ మెడిసిన్స్ ఎక్కువ యూస్ చేస్తే కూడా మనం వెయిట్ పెరుగుతాము, బెల్లీ ఫ్యాట్ అలా వస్తుంటుంది. అందువల్ల తనకు బెల్లీ ఫ్యాట్ అనేది హెవీగా కనిపిస్తుంది. ఆ బెల్లీ ఫ్యాట్ అనేది మీరు చూసి రాధా ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అని చెప్పి అడుగుతూ ఉన్నారు. యాక్చువల్లీ నేను ఎప్పుడూ ఈ టాపిక్ గురించి డిస్కస్ చేయాలని అనుకోలేదు, కానీ మీరు ఆ కామెంట్స్ చేసినప్పుడు మేము రిప్లై ఇవ్వకపోతే అది మీకు కొంచెం చూడు మేము కామెంట్స్ చేసినా కానీ ఆన్సర్ ఇవ్వట్లేదని చెప్పేసి మీరు తప్పుగా అనుకుంటారు కదా, అందుకే ఈరోజు వీడియోలో చెప్తున్నాను అనమాట, సందర్భం వచ్చింది కాబట్టి. సో రాధాకు థైరాయిడ్ ప్రాబ్లం ఉందండి, అందువల్ల తను వెయిట్ పెరిగి మీకు కొంచెం ప్రెగ్నెంట్ అలాగా కనిపిస్తుంది అనమాట. రాధా ప్రెగ్నెంట్ అయితే ఖచ్చితంగా మీకు షేర్ చేస్తానండి. ఇది మాకు చాలా ఒక మంచి గుడ్ న్యూస్ కదా. నేను మీకు చెప్పకుండా ఉంటాను, ప్రతి విషయం మీకు షేర్ చేస్తాను. అలాంటిది మా చెల్లి ప్రెగ్నెంట్ అయితే మీకు ఎందుకు చెప్పకుండా దాచిపెడతాను చెప్పండి. అండ్ ప్రెగ్నెన్సీ అనేది మనం దాచిపెడితే దాగుద్దా చెప్పండి? ఒక ఫైవ్ మంత్స్కి సిక్స్ మంత్స్కైనా మనకు స్టమక్ అనేది కనిపిస్తుంటుంది కాబట్టి తెలిసిపోతుంది కదా ఎంత దాచిపెట్టినా కానీ. సో అదనమాట విషయం. I hope you next year two thousand twenty six జనవరి కల్లా రాధా ప్రెగ్నెంట్ అవుతుంది. ఆ గుడ్ న్యూస్ నేను మీతో షేర్ చేసుకుంటానని చెప్పేసి నాకు చాలా గట్టిగా బిలీవ్ చేస్తున్నాను నేను. మీ అందరూ కూడా బ్లెస్ చేయండి. Thank you so much. And ఇంకా మేము ఇక్కడ స్టేజ్ మీద ఉన్నాం కదా, మేమంతా మా ఫ్యామిలీ అనమాట. మా మామయ్య వాళ్ళ పిల్లలు, వాళ్ళ ముగ్గురు నా మరుదులు, అంటే సొంత మా మేనమామ పిల్లలు అనమాట. అండ్ అమ్మ, నేను, అందరు పెద్దవాళ్ళు ఎవరు రాలేదు. ఏముందిలే జస్ట్ క్యాజువల్గా బర్త్డే ఫంక్షనే కదా ఎందుకు అని చెప్పేసి పిల్లల్ని <laughs> పంపించారనమాట. ఇంకా నేను, అమ్మ, మా మామయ్య వాళ్ళ పిల్లలు, మేము తెచ్చిన బాబుకి అందరం బట్టలు తీసుకొచ్చాము. అవి అక్కడ ఇచ్చేసేసి ఇంకా లైట్గా ఫుడ్ తినేసి మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. మీరు మా మా అమ్మ కట్టుకున్న శారీ గమనించారా? శ్రీలీల శారీ, ఏమంటారు పుష్ప శ్రీలీల శారీస్ అని చెప్పి బాగా trending అయ్యాయి కదా. నేను అమ్మాను ఆ శారీస్, విస్కో జార్జెట్ శారీస్ సూపర్గా ఉన్నాయి తెలుసా. నేను చూపించినప్పుడేమో మీకు నచ్చదు, మేము కట్టుకున్నప్పుడు మాత్రం చాలా బాగుంది రమా గారు స్టాక్ ఉందని చెప్పి అడుగుతారు. మా అమ్మకే ఆ చీర అంత బాగుందంటే మనకి ఇంకెంత బాగుంటుంది, శారీ సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా అక్కడ మా అమ్మ మా అన్నయ్య వాళ్ళతో కొంతసేపు మాట్లాడేసి మేమైతే ఇంకా బయలుదేరాము. యాక్చువల్గా నేను ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు భోజనాలు తినడానికి ఇష్టపడనండి, నాకు చాలా సిగ్గు. ఏదో వెళ్ళి కనిపించి వచ్చేయమంటే వస్తాను, కానీ తినాలంటే చాలా మొహమాటంగా ఫీల్ అవుతారనమాట. అందుకు ఏదో జస్ట్ తినాలి కదా అని చెప్పేసి ఒక ముద్ద తినేసి వచ్చేసాను. తర్వాత ఆకలేస్తుంది నాకు, అందుకని చెప్పేసి మేము బయలుదేరేటప్పుడు రిటర్న్లో అక్కడ చెరుకు రసం కనిపించింది, అది తాగేసి హ్యాపీగా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి మేమైతే ఇంటికి రీచ్ అయిపోయామన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you, thank you so much. Take care, bye bye.